అధిక బరువు కారణంగా ఒలింపిక్స్ లో అనర్హత వేటుపడిన star wrestler Vinesh Phogat Haryana assembly ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఆమె సోదరి బబితా ఫొగాట్తో తలపడనున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే వినేశ్ ఫొగాట్ ఏ పార్టీలో చేరేది స్పష్టత రావాల్సి ఉందని ఆమె సన్నిహిత వర్గాలు అంటున్నాయి.
హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఇద్దరు స్టార్ రెజ్లర్లు తలపడే సూచనలు కనిపిస్తున్నాయి. అధిక బరువు కారణంగా ఒలింపిక్స్ లో అనర్హత వేటుపడిన స్టార్ రెజ్లర్ వినేష్ ఫొగాట్ ను తన సోదరి బబితా ఫొగాట్ పై పోటీ చేయించేందుకు గట్టిగా ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. రాజకీయాల్లోకి రాబోనని గతంలోనే వినేష్ ఫొగాట్ ప్రకటించినప్పటికీ ఆమెను కొన్ని రాజకీయ పార్టీలు సంప్రదించినట్లు సమాచారం. రాజకీయాలకు దూరంగా ఉండాలని గతంలో తీసుకున్న నిర్ణయాన్ని మార్చుకోవాలని సర్ది చెప్పే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏ పార్టీలో చేరేది మాత్రం ప్రస్తుతానికి స్పష్టత లేదని ఫొగాట్ కుటుంబానికి అత్యంత సన్నిహిత వర్గాలంటున్నాయి. ప్యారిస్ ఒలింపిక్స్ నుంచి ఇటీవల వినేష్ ఫొగాట్ స్వదేశానికి చేరుకున్న సమయంలో కాంగ్రెస్ ఎంపీ దీపిందర్ హుడా ఎయిర్పోర్టుకు వెళ్లి స్వాగతం పలికారు. ఊరేగింపులోనూ పాల్గొన్నారు. గతంలోనూ దీపిందర్ హుడా వినేష్ ను రాజ్యసభకు పంపాలని అభిప్రాయపడ్డారు. ఈ క్రమంలోనే ఆమె కాంగ్రెస్లో చేరొచ్చనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. గత హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు ముందు వినేష్ సోదరి బబితా ఫొగాట్ రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీలో చేరారు. దాద్రి స్థానం నుంచి పోటీ చేసి ఓటమి చెందారు. త్వరలో జరగబోయే ఎన్నికల్లో మరోసారి ఆమెకు కమలం పార్టీ టికెట్ ఇవ్వనున్నట్లు ప్రచారం జరుగుతోంది. తాజా కథనాలు నిజమైతే ఈసారి హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఫొగాట్ సిస్టర్స్ మధ్య పోరు దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించే అవకాశముంది. అంతేగాక మరో రెజ్లర్ బజరంగ్ పూనియా కూడా హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాలున్నట్లు తెలుస్తోంది.